మరో మూడు రోజుల్లో పవిత్ర రంజాన్ పర్వదినం వస్తున్న నేపథ్యంలో విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గం వ్యాప్తంగా ఉన్న మసీదులలో సందడి వాతావరణం నెలకొంది రంజాన్ పర్వదినం వస్తున్న నేపథ్యంలో విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న మజీద్ లలో సందడి వాతావరణం నెలకొంది నెల రోజులుగా ఉపవాస దీక్ష చేపడుతున్న ముస్లింలకు అన్ని వర్గాల ప్రజలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు ఇక్కడ ఎనభై ఏడవ వార్డు వడ్లపూడిలో మజీద్ ఈ అహ్లే లో

ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండాలని మన ప్రాంతం మన పిల్ల ఒకరు కూడా మంచిగా సుఖశాంతులతో ఉండాలని మంచిగా స్థిరపడాలని అలాగే ఈ ప్రాంతం సుభిక్షంగా ఉండాలని మత సామరస్యానికి చిహ్నంగా మన ప్రాంతం ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను ఖచ్చితంగా మీకు ఏ అవసరం ఉన్నా సరే మేము అందుబాటులో ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అలాగే ఈరోజు మన వక్స్ చట్టం మీద కూడా కొన్ని ఆలోచనలు చేస్తున్నాయి ఎవరేం చేసినప్పటికీ కూడా ముస్లిం సోదరుల పక్షాన ఉండడం మా బాధ్యతగా మేము భావిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను ఇదే కాకుండా మనకి రాష్ట్రం పరిరక్షించుకునే విషయంలో కానీ మన అభివృద్ధి కార్యక్రమాలకు కానీ ఎప్పుడు కూడా మీకు అండగా ఉంటామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాం మేము ఎప్పుడు కూడా ఈరోజు మీరు చెప్పాలంటే మన ముస్లిం సోదరులకి ఆ రోజు ఎమ్మెల్సీ స్పీకర్గా ఇవ్వడం కానీ ఈరోజు ఫరక్ గారి నిష్టిగా చేయడం కానీ ప్రతి తోధికి రాజకీయంగా ప్రోత్సహ ప్రోత్సహించాలనే ఎప్పుడు కూడా తెలుగుదేశం బాధిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు అలాగే మనం కూడా మన కేవలం మనం మన బ్రతుకు మనం బ్రతుకునే చాలు అనే విధంగా కాకుండా మన పిల్లలు కూడా నాయకత్వం తీసుకునే విధంగా మనం ప్రోత్సహించాలని ముఖ్యంగా మన పిల్లల్ని నాయకత్వం వైపు రాజకీయ నాయకత్వం వైపు నడిపించినట్టుగా మనందరూ కూడా పిల్లల్ని ప్రోత్సహించాలని యువతను ప్రోత్సహించాలనుకునే సందర్భంగా తెలియజేస్తున్నారు మనకి ఎందుకు ఏ అవసరం ఉన్నా సరే మేము అందుగా అందుబాటులో ఉంటామని మరొకసారి మీకు పాటిస్తూ మనం మీకు ఏది మంచిదైతే ఏదైతే మేము మీ మనోభావాలకు కనుగొనంగా ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు మాటిస్తూ మరొకసారి మీ అందరికీ కూడా రంధాన్ మాసం శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ భగవంతుడు ఆశిస్తూ ఆ అన్న ఒక ఆశిస్తు మన అందరికీ ఉండాలి అందరూ సుఖశాంతితో ఉండాలని కోరుకుంటాం సెలవు తీసుకుంటాను నమస్తే చక్కటి మీద రావడం మరి మీకు కూడా అన్నయ్య అయిన తర్వాత మరి గత రంజాన్లో కొన్ని వాగ్దానాలు చేసాం ఆ వాగ్దానాలు అన్నీ కూడా మీరు నెరవేర్చడం జరిగింది నాకు తెలిసి మరి గతంలో మీరు ఏదైతే మన ముస్లిం బెల్లీగ్రౌండ్లో అడిగింది మరి మీరు అందరు సొంత నిధులతో మీరు ఏర్పాటు చేస్తామన్నా సరే అది నేమో కష్టపడి అన్నయ్య సహకారంతో ఆ ప్రహరీ కానీ మీకు మొత్తం ఏర్పాటు చేయడం జరిగింది అలాగే ముస్లిం లో మొత్తం రోడ్ కంప్లీట్ చేసినాం ఏదైతే బాక్స్ కలవాటు ఉందో ఇప్పుడు కొత్తగా యాభై లక్షలు పెట్టి ఏదైతే బ్యాలెన్స్ ఇప్పుడు వేసిన డ్రైన్ పెద్ద డ్రైన్ వేసిన తర్వాత కాలవాట్టు బాక్స్ కలవాట్టు ఇప్పుడు వెళ్ళే మీ నుంచి వెళ్ళే నీతి మొదలైన బాక్స్ కలవాట్టు కానీ ఆ రోడ్డు కానీ యాభై లక్షలు చేయడం జరిగింది త్వరలో శంకుస్థాపన చేస్తా తెలియపరచుకుంటూ మరి మీకు మరొకసారి కంపెనీ సౌకర్యంలో తెలియవచ్చుకుంటూ మీరు ఏదైతే ఇప్పుడు చెప్పారో ఈ పక్కన ఉన్న కోటడికి వెళ్ళే స్థలంలో మనకు పెళ్లికి కావాలంటారు అది ఆల్రెడీ నేను లెటర్ అయితే చేసాం అన్నయ్య కోరిక వచ్చినప్పుడు కూడా చెప్పడం జరిగింది అవతల గాడౌట్ అన్నారు ఇప్పుడు అన్నయ్య వెళ్ళేటప్పుడు చూస్తే అది నాకు నేను ఎస్టిమేట్ నేను అది నాకు తెలిసైతే ఎయిటీ పర్సెంట్ ముస్లింలతో వర్క్ అని కంప్లీట్ చేసాం ఏ సహకారం ఆల్లా సహకారంతో హండ్రెడ్ ఎయిటీ పర్సెంట్ వర్క్ చేసాం ఏదైతే ఈ ట్వంటీ పర్సెంట్ అనేది ఉంటే ఈ పాస్కల్ వాటి రోడ్ అనేది పెట్టాం వేలైతే బిల్డింగ్ అనేది లేడీస్ అందరికి నమోదు చేసుకోవడానికి మనకి ఇబ్బంది అవుతుంది అని ఆ రోజు కమిటీ వాళ్ళందరూ చెప్పడం జరిగితే దానికి కూడా ఒక ప్రణాళిక అనేది ఏర్పాటు చేసాం త్వరలోనే దానికి కూడా ఎందుకంటే అన్నీ రాత్రికి తెలిసి అవడం వల్ల కొన్ని కొన్ని సమయానికి మేము అన్ని మ్యాక్సిమం కంప్లీట్ చేస్తాం ఇష్యూ లాగా చేసుకున్నాం అన్ని లెటర్ సరిపోతుంది కాబట్టి తప్పకుండా త్వరలోనే ఆ లెటర్ బిల్డింగ్ కూడా ఇప్పుడు అన్నయ్య మరి మీరు ఒకసారి చెప్తే ఎక్స్ప్లెయిన్ చేస్తే అన్నయ్య కూడా మీకు త్వరలోనే అది నేను ఏర్పాటు చేస్తాను తెలియపరుచుకుంటాను మరొక వారికి అందరికి కూడా రంగం సెలవు తెలియపరుచుకుంటు సెలవు తీసుకుంటున్నాను ఒక ఐమాక్స్ ల్యాంప్ కూడా ఇక్కడ మనం వాటర్ ఇరవై ఐమాక్స్ యాప్లు పెట్టాం ఐమాక్స్ ల్యాంప్ కూడా ఇక్కడ ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతుంది ఎక్కడ